వదులు.
ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో మంగమూరు డొంక నుంచి బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అనేటువంటి బౌద్ధుని యొక్క సూత్రాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ బౌద్ధం యొక్క ఆచార వ్యవహారాలను మొత్తం కూడా ప్రజలు మరి జీవించేటువంటి మానవ ధర్మంలో భాగంగా మనుషులందరూ సమానంగా బతకాలనేటువంటి ఆలోచనతోటి పరిపాలకులు కూడా మనసులు మారి భారతదేశ రాజ్యాంగాన్ని పరిపాలించాలని బుద్ధుని ఆలోచనతోటి ప్రతి మానవుడు కూడా మతాల మతాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలుగా ఉండకుండా మతాలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనల్ని, బుద్ధుని యొక్క ఆలోచనల్ని, మహనీయుల యొక్క స్ఫూర్తిని ఈ దేశ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి పాలకులు మరి ఆ దిశగా ఆలోచించి పరిపాలన చేయాలని, ప్రజలు కూడా మరి కక్ష కార్పణ్యం ఇవన్నీ కూడా దేశాలు పగ ఇవన్నీ లేకుండా బుద్ధుని ఆలోచనతో శాంతి మార్గంలో ఈ దేశంలో సమానత్వం కోసం అందరూ కూడా కలిసికట్టుగా మానవులు అనేటువంటి మానవులందరూ సమానమైనటువంటి భావన కలిగి ఉండడం కోసం మేమందరం కూడా మరి సేవల సుధాకర్ గారు ఇంకా కొంతమంది మేధావులు అందరూ కూడా కలిసి మన ఇవాళ ఈ బౌద్ధ ప్రచార కార్యక్రమాన్ని ఈ పట్టణంలో తీసుకెళ్తా ఉన్నాం.